ఏఐటీయూసీ ఆధ్వర్యంలో టైం స్కేల్ ఉద్యోగుల సమస్యల మీద మల్యాల హెచ్ఆర్ఎస్ కేవీకే ప్రాంతంలో పట ధర్నా చేయడం జరుగుతుంది ప్రధాన గేటు ముందట. ముఖ్యంగా దాదాపు మూడు దశాబ్దాల పైగా ఈ మల్యాల జేవీఆర్ మరి ఉద్యానవన పరిశోధన కేంద్రం, కృషి విజ్ఞాన కేంద్రంలో పట ఒక దినసరి కూలీలుగా పనిచేస్తూ మరి అనేక సంవత్సరాలుగా ఈ యొక్క మరి ప్రాంతంలో పట తమ యొక్క శక్తియుక్తులను జీవితకాలం అర్పించినటువంటి వీళ్ళందరూ కూడా సుదీర్ఘ పోరాటాల ఫలితంగా టైం స్కేల్ సంబంధించినటువంటి సమస్యను ఎట్టకేలకు పరిష్కరించుకోవడం జరిగింది. దాదాపు రెండు వేల పదకొండులో అనేక పద్ధతుల్లో కూడా దీర్ఘకాలిక పోరాటాలు నిర్వహించిన పద్ధతుల్లో కూడా వీళ్ళకి టైం స్కేల్ రావడం జరిగింది. టైం స్కేల్ ఉద్యోగులుగా మారినప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేదా వీళ్ళకి సంబంధించిన యూనివర్సిటీలు అమలు చేసేటువంటి జీవోలు స్థానికంగా కూడా అమలు కావడం లేదు. ప్రధానంగా ఈ యొక్క టైం స్కేల్ ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా మరి అవుట్సోర్సింగు, అదేవిధంగా దినసరి కార్మికులు ఇక్కడ ఈ యొక్క మల్యాల హెచ్ఆర్ఎస్ కేవీకేలో పనిచేస్తున్న దాదాపు అరవై డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన వివిధ రకాల సమస్యలను కూడా ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ఎస్ మరి హెడ్ కానీ కేవీకి సంబంధించిన అధికారులకు అందజేయడం జరిగింది. ప్రధానంగా ఈ చెప్పేటువంటి విషయం ఏంటంటే టైం స్కేల్ సంబంధించిన ఉద్యోగులందరికీ కూడా మరి ప్రభుత్వము తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు మరి ఏదైతే అరవై ఒక్క సంవత్సరాలు వివిధ యూనివర్సిటీల లోపల ప్రభుత్వం వయోపరిమితి పెంచింది రిటైర్మెంట్ సంబంధించింది, దాన్ని ఇక్కడ పనిచేసేటువంటి టైం స్కేల్ ఉద్యోగులకు కూడా వర్తింపజేయాలి. ఎందుకంటే ఇందులో కొంతమంది ఆరు నెలలకు పదహారు నెలలకు ఇట్లా మరి రిటైర్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ జీవోను వర్తింపజేయడం ద్వారా వీళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసి ఇంకా వీళ్ళకు టైం స్కేల్ ఉద్యోగులను పర్మనెంట్ కాలేదు కాబట్టి ఆ భవిష్యత్తు లోపల ఈ టైం స్కేల్ సంబంధించిన వాళ్ళను పర్మనెంట్ చేసే సందర్భంలో ఇలాంటి వాళ్ళు అవకాశం కోల్పోయే పద్ధతిలో ఉంది కాబట్టి అందరికీ కూడా అరవై ఒక్క సంవత్సరాల వయోపరిమితి వర్తింపచేయాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క టైం స్కేల్ ఉద్యోగులు సహజ మరణం కానీ ప్రమాదవశాత్తు మరణించినటువంటి సందర్భంలో కూడా వారి కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి, దీంతో పాటు గ్రాట్యుటీ మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు స్థానికంగా ఇవాళ మల్యాలకు అనుబంధంగా ఉద్యాన కళాశాల మహిబాద్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఆ యొక్క నిర్వహించేటువంటి కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను ఇవాళ టైం స్కేల్ ఉద్యోగులకు సంబంధించి చనిపోయిన కుటుంబాలకు ఇవ్వాలని జీవో ఉన్నా కూడా మరి ఆ యొక్క జీవో ఆధారంగా చనిపోయినటువంటి కుటుంబాలకు అక్కడ నియామకాలు జరగట్లేదు. వాళ్ళు వెళ్ళినా కూడా అక్కడ ఉన్న అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు మరి స్థానికులు అదేవిధంగా ఈ టైం స్కేల్ కుటుంబాల వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు కూడా అందులో అవకాశం కల్పించాలి ఆ కుటుంబ సభ్యులకు. దీంతో పాటు ఈ యొక్క మల్యాల హెచ్ఆర్ఎస్ క్షేత్రంలో దాదాపు ఒక పదిహేను ఇరవై మంది దాకా మహిళలు, ఇతరులు మరి డైలీ వేజ్గా పనిచేస్తూ డిమాండ్ చేస్తాను. అదేవిధంగా కే కేవీకేలో కూడా ఇటీవల రెండు పోస్టులు ఖాళీ అయినాయి. అందులో ఈ యొక్క టైం స్కేల్ ఉద్యోగులకు వాళ్ళ యొక్క అర్హతను బట్టి అందులో అవకాశం కల్పించాలని చెప్పేసి కేవీకే సంబంధించిన కోఆర్డినేటర్ గారితో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హెచ్ఆర్ సంబంధించిన ప్రధానమైన అధికారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కరించాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఇప్పటికే కూడా మరి మల్యాల ఉద్యాన కళాశాలలో ఏదైతే వివిధ పద్ధతుల్లో పాటు నియామకాలు జరుగుతున్నాయి, అందులో సక్రమంగా నిబంధనల ప్రకారం జీవోను అమలు చేయాల్సిన అవసరం ఉండేది. అట్లా దానికి విరుద్ధంగా కూడా నియామకాలు జరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మేము అడిగేది అట్లాంటి ఒక అక్రమ నియామకాలు చేయకుండా సక్రమ పద్ధతిలో నిబంధనలకు పాటించి అర్హులకు అవకాశం కల్పించాలి. అందులో ముఖ్యంగా టైం స్కేల్ ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క మల్యాల హెచ్ఆర్ఎస్లో అవుట్సోర్సింగ్ కానీ లేదా అంటే దినసరిగా పనిచేస్తున్న వారికి అవకాశం ఇవ్వాలి. అలాగే మల్యాల స్థానికులకు అవకాశం ఇవ్వాలి, మహబూబాబాద్ ప్రాంత అవకాశం వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పద్ధతిలో అధికారులు స్పందించి మరి చర్యలు తీసుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో కూడా చలో యూనివర్సిటీ కాలో కొండా లక్ష్మణ్ యూనివర్సిటీ కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పూట నిర్వహించబోతా ఉన్నామని తెలియజేస్తాను.